ఎవరైనా ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పవన్నారు చేర్యాల సీఐ శ్రీనివాస్. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని పలు పోలింగ్ స్టేషన్లను సీఐ సందర్శించి పోలీస్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి మండలాల వ్యాప్తంగా పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ మండలాల్లోని సమస్యాత్మక గ్రామాల్ని గుర్తించి కేంద్ర పారామిలిటరీ బలగాలను ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చేర్యాల సర్కిల్ పరిధిలోని మద్దూరు, చేర్యాల, కొమురవెల్లి పోలీస్ స్టేషన్ లిమిట్లో మొత్తం 102 పోలింగ్ కేంద్రాలు నిర్ణయించడం జరిగింది. వాటిల్లో 7 లొకేషన్స్లో సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించడం జరిగింది. దీనికి గాను కేంద్ర పారామిలిటరీ బలగాలను అక్కడ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా అన్ని పాయింట్లలో కూడా కలిపి 230 మంది పోలీస్ సిబ్బందితోటి పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సర్కిల్ పరిధిలో ఇప్పటివరకు పోలింగ్ అంతా ప్రశాంతంగా జరుగుతుంది. ప్రజలందరూ స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎలాంటి కూడా అవాంఛనీయ సంఘటనలు కానీ పోలింగ్ అబ్స్ట్రక్షన్స్ ఏం లేవు. అన్నీ కూడా ఎప్పటికప్పుడు అటెండ్ అవుతున్నారు పోలింగ్ సిబ్బంది. పోలీస్ శాఖ వైపు నుంచి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. రెగ్యులర్ పెట్రోలింగ్ చేస్తున్నాము. మిగతా అన్ని ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర కూడా సరిపడా సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది లేకుండా జరగడానికి సాయంత్రం 6 గంటల వరకు కూడా ప్రజలందరూ ఓటు హక్కు వినియోగించుకొని మళ్ళీ పోలింగ్ బాక్సులన్నీ కూడా జనగాం సెంటర్కు చేరే వరకు కూడా పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేయడం జరిగింది.